హైందవుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాజీ ttd చైర్మన్ కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం బాధాకరమని పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు.
ఇక్కడ సాంప్రదాయం ఉంది, అక్కడికి వెళ్ళి పరివేటం కట్టి ఆశీర్వదించే సాంప్రదాయం ఉంది. అన్నీ తెలిసి కూడా మీరు ఉద్దేశపూర్వకంగా ఎందుకు మాట్లాడుతున్నారో ఇది మంచిది కాదు. నేను గమనిస్తున్నాను, గత కొన్ని నెలలుగా శ్రీవారి ప్రతిష్టత, tirumala పవిత్రత దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతూ చైర్మన్ గారి మీద, ttd మీద నిబంధనలు నిందలేస్తున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరున్నటువంటి హయాంలో స్వామివారి శేష వస్త్రం దాదాపు ఒక వారం రోజులు స్వామివారి మీద ఉన్నటువంటి శేష వస్త్రం ఎలా బయటకు పోయాయి, ఎంతమందికి చేరింది, ఆ లెక్కలు కూడా తొందరలోనే బయటపడతాయి. మీ హయాంలో మీరు ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఇక్కడ కొన్ని శేష వస్త్రాలు ఎవరికి చేరకూడదో వారి చేతులకు వెళ్ళాయని చెప్పి స్వామివారి భక్తుల నుంచి నాకు ఫిర్యాదులు ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరిపిస్తాం. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. ఉద్దేశపూర్వకంగా ttd ప్రతిష్టత దిగజార్చే విధంగా మీరు గోశాల నుంచి గోవిందుడి వరకు మాట్లాడుతూనే ఉన్నారు. విషయం తెలుసుకొని మాట్లాడండి. ఇప్పటికే గతంలో మీరు చేసినటువంటి పొరపాట్ల మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అది చాలదన్నట్టు ఇంకా మీరు ఇలా మాట్లాడుతూ పోతే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉండబోతాయి.
వెంకటేశాయ.